పచ్చని కొండల నడుమ ఉన్న అందమైన గ్రామం రాళ్లపల్లె. పగటిపూట పిట్టల కిలకిలలు, పొలాల సువాసనలు ఉంటాయి. రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన రైతు మనవడు సుబ్బారాయుడు కష్టపడే చిరునవ్వు చిందించే రైతు. ప్రతి ఏడాది పంటలతో గ్రామం సంతోషంగా ఉండేది. ఈసారి మాత్రం సుబ్బారాయుడు కొత్తగా ఆశతో వేరే విత్తనాలు వేశాడు. కొన్ని వారాల తర్వాత పొలం అంతా పచ్చగా మారింది. మొక్కల మధ్య జీవం మెరిసింది. ఒకరోజు ఉదయం సుబ్బారాయుడు పొలంలో తిరుగుతూ ఉండగా రెండు పెద్ద చిలకడ దుంపలు కనిపించాయి. ఆ చిలకడ దుంపలకు మనుషుల్లా ముఖాలు, చేతులు, కాళ్ళు ఉన్నట్టుగా కనిపించాయి. సుబ్బారాయుడు ఆశ్చర్యపడి గ్రామస్తులందరినీ పిలిచాడు. వారంతా చూశారు. ఆ రెండు చిలకడ దుంపలు ఒకదానికొకటి చేతులు కలుపుకొని ఉన్నాయి. గ్రామం వాళ్ళందరూ కలిసి వాటికి పేర్లు పెట్టాడు, చిలకడ దుంపల జంట అని. రాత్రిళ్ళు ఆ చిలకడ దుంపలు మెల్లగా నవ్వుతూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండేవి. సుబ్బారాయుడు ఆశ్చర్యంతో వాటిని ప్రేమగా చూసేవాడు. దానికి మాయ ఉంది అని అనుకునేవాడు. గ్రామ పెద్దలు కూడా వచ్చి చూసి వాటికి పూజలు చేయాలి అని నిర్ణయించారు. తర్వాతి రోజు వాటికి పూజ జరిగింది, పూలు, దీపాలు, మంత్రాలతో కలిపి. తర్వాత గ్రామంలో అద్భుతం జరిగింది. వాళ్ళకి మంచి పంట వచ్చింది ఆ సంవత్సరం. గ్రామమంతా సంతోషంతో నిండిపోయింది. ఆ చిలకడ దుంపల జంట గ్రామానికి శుభం తెచ్చింది అని నమ్మారు. పిల్లలు ప్రతిరోజు ఆ చిలకడ దుంపల దగ్గరికి వెళ్ళి ఆటలు ఆడుకునేవారు. ఒకరోజు ఆ పిల్లలు అడిగారు, ఎవరు మీరు అని అడిగారు. చిలకడ దుంపలు నవ్వి ఇలా చెప్పారు, మేము సాధారణమైన చిలకడ దుంపలము కాదు అని. మాకు ఈ రూపం ఇచ్చింది ప్రేమించుకోవడం నేర్పించేందుకు అని. ప్రేమ ఉంటే ఎలాంటి భయాన్నైనా ఎదుర్కోగలం అని మృదువుగా చెప్పారు. పిల్లలు మురిసిపోయి ఆ మాటలను వాళ్ళ హృదయాల్లో దాచుకున్నారు. తరువాత రైతులు చిలకడ దుంపలను పూజించడం ప్రారంభించారు, ప్రేమకు గుర్తుగా. ప్రతి ఏడాది చిలకడ దుంపల జంట పండుగ జరుపుకోవడం ప్రారంభించారు. రాళ్లపల్లె పేరు రాష్ట్రం అంతా వినిపించింది, ప్రేమను పండించే గ్రామంగా. ఇప్పటికీ ఆ రెండు చిలకడ దుంపలు చేతులు కలిపి ఉన్నాయట. వాటి మర్మం మాత్రం ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు.